హాయ్ ఫ్రెండ్స్, మేం చేసే ఇంట్రెస్టింగ్ videos మీ మొబైల్లో నోటిఫికేషన్గా రావాలి అంటే మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే పక్కనున్న బెల్ ఐకాన్ని క్లిక్ చేయండి.
Hello friends, welcome back to our channel. చిన్నప్పుడు ఆడుకునేటప్పుడు మనం పాత నాణాలు, చెల్లని నోట్లు కలెక్ట్ చేస్తూ ఆటల్లో వినియోగించే వాళ్ళం. అప్పట్లో అవి కేవలం ఆట కోసం మాత్రమే అనిపించవచ్చు. కానీ ఇప్పుడు వాటి విలువ తెలుసుకుంటే ఆశ్చర్యపోక తప్పదు. పాత నోట్లు, నాణాలు కాలక్రమేణా అరుదైనవిగా మారి లక్షల్లో విలువ గల వస్తువులుగా మారాయి. ప్రస్తుతం ఎంతోమంది పాత నోట్లు, నాణాల సేకరణపై ఆసక్తి చూపుతున్నారు. కొన్ని వెరైటీలు, ప్రత్యేక గుర్తింపులు ఉన్న నోట్లకు అంతర్జాతీయంగానూ పెద్దగానే డిమాండ్ ఉంది. నోట్లను కొంతమంది కాయిన్ కలెక్టర్లు వేలం ద్వారా మంచి ధరకు కొనుగోలు చేస్తూ ఉన్నారు. ఉదాహరణకు ఓ 5 రూపాయల పాత నోటుపై ట్రాక్టర్ చిత్రంతో పాటుగా చివరగా 786 నెంబర్ ఉంటే అది 1,00,000 రూపాయలకు అమ్మగలుగుతారు. ఈ నోట్లను ఈబే, కాయిన్ బజార్ వంటి వెబ్సైట్లలో అందరికీ కనిపించేలా పెట్టినట్లయితే కొనుగోలు చేసేందుకు ఆసక్తి చూపేవారు చాలామందే ఉంటారు. అలాగే 4 రూపాయల అరుదైన నోట్లు మీరు కలిగి ఉంటే దాని విలువ లక్షల్లో ఉంటుందని నిపుణులైతే చెప్తున్నారు. ఈ 4 రూపాయల నోట్లు లక్షల్లో అమ్ముడవుతున్న సందర్భాలు ఉన్నాయి. ఇంటి నుంచే ఈ నోట్లను ఆన్లైన్లో అప్లోడ్ చేసి అమ్మడం ద్వారా మీరు భారీగా సంపాదించవచ్చు. నాణాలకు కూడా పెద్దగా డిమాండ్ ఉంది. ఉదాహరణకు బ్రిటిష్ కాలం నాటి రూపాయి నోటు ఇప్పుడు 5 లక్షల విలువ కలిగి ఉంది. ఇంకా మాతా వైష్ణోదేవి చిత్రంతో ఉన్న 5 లేదా 10 రూపాయల నాణాలు కూడా అరుదైనవిగా మారి మంచి ధరకు అమ్ముడవుతున్నాయి. కొన్నిసార్లు మనకు తెలియకుండానే మన దగ్గర ఉన్న చిన్న నాణాలే అనుకుని ఆదాయానికి దారితీస్తాయి. మన దగ్గర ఉన్న చిన్న నాణాలే అనుకోని ఆదాయానికి దారితీస్తాయి. 2002లో విడుదలైన కొంతమంది నాణాలపై కూడా మార్కెట్లో విపరీతమైన డిమాండ్ ఉంది. వాటిని సరైన వెబ్సైట్లలో పెట్టి అమ్మితే లక్షల్లో సంపాదించవచ్చు. ఇలా చూసుకుంటే పాత నోట్లు, నాణాలు మనం చిన్నగా అనుకున్న వాటి వెనుక ప్రత్యేకత, అరుదైనత వల్ల అవి కలెక్టర్లు ప్రత్యేక కోడ్లు, అరుదైన ముద్రలు ఉన్న నోట్లను లక్షల్లో కొనుగోలు చేస్తున్నారు. సరైన ప్రణాళికతో మరియు నమ్మదగిన ఆన్లైన్ ప్లాట్ఫామ్ల ద్వారా ఈ నోట్లు, నాణాలు విక్రయం చేయడం ద్వారా మంచి లాభాలు పొందొచ్చు. ఈరోజు డిజిటల్ మార్కెటింగ్ ద్వారా ఇలాంటివి ఎంతో సులభంగా అమ్మడం సాధ్యమవుతోంది. కాబట్టి మీరు ఇంట్లో ఉన్న పాత నాణాలు, నోట్లను గమనించి వాటిలో ఉన్న విలువను గుర్తించి వాటిని సరైన మార్గాల్లో అమ్మితే మీకు ఆశించిన దానికంటే ఎక్కువ సంపాదన వచ్చే అవకాశం ఉంది. ఇవన్నీ చిన్న చిన్న నాణాలు, నోట్లు అనిపించవచ్చు. కానీ సరైన సమయంలో సరైన స్థలంలో అమ్మితే అవి మీ ఆర్థిక స్థితిని మార్చే సామర్థ్యం కలిగి ఉంటాయి. ఈ దశలో మీరు ఆలోచించాల్సిన ముఖ్యమైన విషయం ఏంటంటే ఈ పాత నోట్లు, నాణాలు ఉండటం మాత్రమే కాదు, వాటి అసలైన విలువ గుర్తించి సరైన ప్రమాణ పత్రాలు పొందడం చాలా అవసరం. కొంతమంది కలెక్టర్లు అసలైన నాణాలకే ధర చెల్లిస్తూ ఉంటారు. అందుకే మీరు ఏదైనా నోటు లేదా నాణెం అమ్మాలని భావిస్తున్నట్లయితే దాని ప్రామాణికతను నిర్ధారించుకునేందుకు నాణాలు, నోట్లు పరిశీలించే నిపుణుల సాయం తీసుకోవడం చాలా మంచిది. ఇచ్చేటప్పుడు నకిలీ వెబ్సైట్ల జోలికి వెళ్ళకూడదు. సురక్షితమైన, నమ్మదగిన వెబ్సైట్లలోనే రిజిస్ట్రేషన్ చేసి వ్యాపారం చేయడం ద్వారా మీరు మీ విలువైన నోట్లు, నాణాలను నష్టపోకుండా అధిక లాభాలతో విక్రయించగలుగుతారు. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks for watching.
మరిన్ని అప్డేట్స్ కోసం మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి.